Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడిచ్చిన ఉచితమైన దయను బట్టి జనవరి నెలలో మరొక దినాన మనము సజీవంగా ఉన్నాం. అందును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, ఈ ఈ దినము నిజంగా సజీవులమై ఉన్నాము అంటే పౌలు గారు అంటాడు, అత్యల్పుడైన నాకు ఈ ఈ కృప నాకు అనుగ్రహించావు అని చెప్తాడు. ఎఫెసీ నాలుగవ అధ్యాయము మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో అత్యల్పుడైన నాకు, అత్యల్పులమైన మనకు దేవుడు గొప్ప కృపనిచ్చాడు. పరిశుద్ధంగా జీవించడానికి, పరిశుద్ధంగా బ్రతకడానికి గొప్ప అవకాశం ఇచ్చాడు. రెండు నేటి Hebron calendar దిన వాగ్దాన్ని చదువుదాం. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతున్నాను, వినండి. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేవాడు ఆయనే. అలసిపోయిన వారు, నీరసించిపోయిన వారందరినీ కూడా దేవుడు బలమిచ్చి బలాభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్ళేది దేవుడే. ఈరోజు రకరకాల పరిస్థితులను బట్టి మానవుడు సొమ్మసిల్లిపోతున్నాడు, అలసిపోతున్నాడు, నీరసిల్లిపోతున్నారు. అవునండి, ఈరోజు ప్రతి వాని హృదయము, గుండె నీరసిల్లిపోతూ ఉంది. ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితి అండి అది. అందుకే దుఃఖపడకుడి అని బైబిల్ చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా ఎంతో బాధాకరమైన విషయం. ఎంతెంతో మంది బాగా నీరసిల్లిపోయారు, అలసిపోయారు, బాగా అలసిపోయారండి. ప్రియమైన వాళ్ళరా, ఈ అలసిపోయిన వారికి ఊరడించు మాటలే భక్త సింగ్ గారు రాశారు. రకరకాల పరిస్థితుల్లో నిజంగా వెయ్యి మందిని చంపిన తర్వాత సంసోను అలసిపోయాడు. ప్రియమిత్రమా, అతనికి నీరు కావాలి. ఎన్కా కోరే అనేటువంటి పిలిచిన వాటను పిలిచిన వాని యూటను తెరిచి దేవుడు అద్భుతంగా ఆదరించాడు, బ్రతికించాడండి. ఈరోజు చాలామంది కూడా పాపం విషయంలో నిజంగా బాగా సొమ్మసిల్లు పడిపోయి, అందుకే అక్కడ రాసింది, యవనస్తులు తప్పక త్రుటిల్లుదురు, అలయుదురు. అయితే నీ కొరకు ఎదురు చూసేవారు ఎంతో గొప్పగా ఎంతో గొప్పగా. ప్రేమైన వారు అర్థమవుతుందా? దేవుని కొరకు ఎదురు చూసేవారిని దేవుడు ఎంతో గొప్పగా వాడుకుంటాడు. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు. దేవుని కొరకు ఎదురు చూస్తే సంసోను అలసిపోయి సొమ్మసిల్లిపోయి నిజంగా దారి తప్పాడు. బైబిల్లో ఎంతోమంది పాపంలో సొమ్మసిల్లిపోతున్నారు, అమ్నోను వలె పాపంలో సొమ్మసిల్లిపోతున్నారు, దావీదు వలె పాపము పాపము క్రీడల్లో పాపము ధనము కొరకు సొమ్మసిల్లుతున్నారు, ఆకాను, బిలాము, అనేక రకాల వారి వలె. ఇప్పుడు నువ్వు దేనికి దేనికోసం సొమ్మసిల్లుతున్నావు, అలసిపోతున్నావు? దేవునిను నీకు బలాభివృద్ధి కలగజేయాలనుకుంటున్నాడు. ఒక దైవజనుడు నిజంగా విలియం కేరీ అనే దైవజనుడు ఎంతో అద్భుతంగా ప్రేమైన వాళ్ళ ఇంగ్లాండ్లో పుట్టిన ఆయన భారతదేశానికి వచ్చి అద్భుతమైన సేవ చేసి దేవుని కొరకు ఎన్నో భాషల్లో బైబిల్ను తర్జుమా చేసి, నిజంగా ఆ తర్జుమాలో ముందు ఆ ప్రతులు ప్రింట్ చేయడానికి రాసినటువంటి తర్జుమా ప్రతులు సాతాను చేత ఎంతగానో కాల్చబడినప్పుడు అలసిపోలేదు, కృంగిపోలేదు, మరలా తిరిగి పుంజుకున్నాడు. అలుపెరగని దేవుని సేవకునిగా, అద్భుతమైన మిషనరీగా దేవుడు ఆయన ఎంతగానో కాపాడుతూ వచ్చాడు. ఆయన చేత పని చేసుకున్నాడు. కాబట్టి ప్రియమైన ఎంతోమంది అలుపెరగని సేవకులు, అలుపెరగని వారి పరిచర్య విధానం ఎంత అద్భుతము, ఎంత ఆశీర్వాదకరం. ఈరోజు ప్రియ మిత్రమా, మరి నీ పరిస్థితి ఏంది?
నీ పరిస్థితి ఏంది మరి? యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు. అయితే నువ్వు దేవుని వైపు చూడగలిగితే యేసు వల్ల సొమ్మసిల్లడానికి అవకాశం లేదు. నువ్వు దేవుని వైపు చూడగలిగితే యెఫ్తా కుమార్తె వలె ముందుకే చూస్తావు. నువ్వు దేవుని వైపు చూడగలిగితే రూతు వలె యవనస్తులను వెంబడించక సత్ప్రవర్తన కలిగి జీవిస్తావు. చాలామంది అంటారు పాపంలో పడాల్సిందే కదా అంటారు. మానవ నైజం కాబట్టి ఈ శరీరాన్ని కూడా అపవిత్రపరుచుకుంటూ ఉంటారు. చేయాలండి, ఉండాలండి. ప్రియమైన వాళ్ళారా గమనించండి, మన జీవితంలో సొమ్మసిల్లిన మన జీవితంలో దేవుడు అద్భుత కార్యములు చేయగలడు, ఆశ్చర్య కార్యములు చేయగలడు. బట్ ఎంతోమంది భక్తుల జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు చేశాడు, ఆశీర్వాదకరమైన కార్యాలు చేశాడు, శక్తి కలిగిన కార్యాలు చేశాడు. సొమ్మసిల్లిపోయావా, అలసిపోయావా? తిరిగి లెగ్గు, ప్రభు కొరకై తిరిగి పుంజుకో, నిన్ను బలపరచడానికి. అందుకే దావీదు అంటాడు, యెహోవా నా బలమా అంటాడు. నిర్గమకాండం పదైదో అధ్యాయంలో కూడా యెహోవాయే నా బలము, దేవుడే మన బలం. సొమ్మసిల్లి పడిపోయినటువంటి సంసోనుకు బలము దేవుడే, మనుషులు ఎవరు కాదు. తిరిగి బలాన్నిచ్చింది దేవుడే. ఈ సమయంలో ప్రియమైన మిత్రులారా, సొమ్మసిల్లిపోయి అలసిపోయామేమో ఈ సమస్యలు బట్టి, రకరకాల పరిస్థితులను బట్టి, మాటలను బట్టి సొమ్మసిల్లిపోయామేమో. ప్రభు నీకు సాయం చేస్తాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు కూడా మా మధ్య మీరు ఉన్నందుకే స్తోత్రాలు. మా ప్రియులందరినీ కూడా కాపాడుతారని, నేను సొమ్మసిల్లిన వారిని, శక్తి లేని వారిని బలాభివృద్ధులను నడిపించితేవా నీకు స్తోత్రాలు. మా ప్రియులు కూడా వారి కుటుంబాల క్షేమం కొరకై నీ సన్నిధికి వస్తున్నాం, నీ కృపకు వస్తున్నాం. దయగల తండ్రి, మీ సహాయాన్ని కోరుతూ మా ప్రియులందరినీ కూడా దీవించండి నాయన. వారిని నీ కృప కలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం. గొప్ప కార్యములు చేయి దేవా. Hebron యొక్క సహవాసం యొక్క దర్శనాన్ని ఆశీర్వాదకరంగా చేయండి తండ్రి. అనేకులు ఆత్మీయ మేలులు పొంది నాయన నీ కొరకై జీవించడం సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. రోజు వాక్యం వింటున్న మా ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి కావాల్సిన నీ కృపను దయచేయండి. వారు ముఖ్యంగా నిన్ను తెలుసుకోవడానికి సాయం, పరిపూర్ణమైన జ్ఞానం దయచేయండి. ఏ విషయంలో సొమ్మసిల్లిపోయారు, అలసిపోయారు, నీరసిల్లిపోయారు నాయన, వ్యాధులు, బాధలు, కష్టాలు, నష్టాలు వాటి తోడుగుణమని ప్రార్థన చేస్తున్నాం.
విజయ్ భాస్కర్ గారికి ప్రార్థన చేస్తున్నాం. కుటుంబం అంతా కూడా నీలో బలపడాలని కోరుతున్నారు, సహాయం చేయండి. అంత మాత్రమే కాదు ప్రభు, చెల్లి శారా కుటుంబం కొరకై, తల్లిదండ్రుల కొరకై ప్రార్థన చేస్తున్న, దీవించండి, కాపాడు. సోదరి లీలావతి కొరకు ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకున్నాను. తన ఫ్యామిలీ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నా ప్రభా శాంతకుమారి కొరకు ప్రార్థన చేస్తున్న, కుమారుడు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంత మాత్రమే కాదు తండ్రి, నాయన జ్ఞాపకం చేసుకునండి. రఘుబాబు నాయన నా ప్రభా జ్ఞాపకం చేసుకున్న నాయన నా ప్రభా స్టడీ ఆయన జ్ఞాపకం చేసుకోనండి. నీట్ నీట్ లాంగ్ టర్మ్ ఉంటుండగా నా ప్రభా జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. నా ప్రభా నాయన నా తండ్రి నాయన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నా నాయన. బిడ్డల యొక్క కుమారులు కుమార్తెలు వారి భవిష్యత్తు మ్యారేజ్ల విషయంలో కూడా నాయన నీ చిత్తంలో జరుగుటకు కూడా సహాయం ప్రార్థన చేస్తున్నా. అంత మాత్రమే కాదు తండ్రి నాయన ప్రతి ఒక్కరి కొరకై అనేకులు రక్షించబడాలని కోరుతున్నారు, సహాయం చేయండి. నా ప్రభా జాహ్నవి నీటి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా, ఆయన జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి. సోదరి తెరీసా గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నాయన నా తండ్రి నా ప్రభా కడుపులో కడుపు నొప్పి నాయన ప్రభా తగ్గట్లేదని వింటున్నాను. మీ చిత్తమైతే దాసురాలు మీరు స్వస్థపరచండి నాయన ప్రభు, కృప చూపండి. మీ సహాయాన్ని కోరుతున్నాను నాయన, సహాయం చేయండి. నా ప్రభా నాయన నాయన అంత మాత్రమే కాదు తండ్రి, మా ప్రియుల కొరకు అందరి కొరకు ప్రార్థన చేస్తున్న తండ్రి నాయన అతని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా పావని కుటుంబం కొరకు నాయన దుర్గప్రసాద్ గారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నీవే నాయన నివేదిని కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం. నాయన జ్ఞాపకం చేసుకునండి నాయన. నా ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ఏఐ నా ప్రభా ఎస్ఎస్సి ఎగ్జామ్ ఎంట్రన్స్ ఉంది నాయన జనవరి ఇరవై ఒకటి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ మా ప్రియులందరినీ కూడా మీరే దీవించమని ఆయన ఇంకా ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలందరినీ కూడా దీవించమని, సమస్యలను వారు తిరిగి లేపడ్డానికి కూడా మీ కృప దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.